అశ్వగంధ అంటారు. ఈ అశ్వగంధ అంటే మనకు గుర్రాల షెడ్డులోకి వెళ్తే వచ్చేటటువంటి వాసన ఎలా ఉంటుందో ఈ మొక్క దగ్గర ఉన్నటువంటి వేరుకు అలాంటి వాసన లక్షణాలు వస్తాయన్నట్లు. అందుకే దీన్ని అశ్వగంధ అంటారు. అంటే గుర్రాల దగ్గరికి వెళ్తే వచ్చేటటువంటి వాసన లాంటి స్మెల్ కలిగిన ఒక ఔషధం అని అర్థం. ఈ మన దేశంలో మన దేశానికి ఒక ఆరోగ్య ప్రధానమైనటువంటి ఆయుర్వేద వైద్యం మనకు అందుబాటులో ఉంది. అందులో ప్రధానంగా చెప్పుకోదగింది అశ్వగంధ. ఈ మొక్క అనేటటువంటిది తెలుసుకొని ఉండడము మనకి ఎంతో ఎంతో అవసరం. పేరు తెలియని రోగానికి కూడా విందైన మందు అంటే అశ్వగంధ. చిన్నపిల్లల దగ్గర నుంచి నడి వయస్కుల వాళ్లకు, పెద్దవాళ్లకు సైతం ఎవరికైనా పండు ముసలి వాళ్ళకు కూడా ఈ యొక్క అశ్వగంధ అనేటటువంటిది వరంలాగా పనిచేస్తుంది. అశ్వగంధ అనేటివి రెండు రకాలుగా ఉంటుంది. ఒకటికి మనకు వైల్డ్గా దొరికేటటువంటి అశ్వగంధ, నార్త్ ఇండియాలో దొరికేటటువంటి నాగోరి అశ్వగంధ, అది తెల్లగా పౌడర్లా ఉంటుంది. మనకు సౌత్ ఇండియాలో దొరికేటటువంటి అశ్వగంధ అనేది చాలా ప్యూర్ అశ్వగంధ, ఆయుర్వేద ఔషధాల్లో ప్రధానంగా వాడేటటువంటి అశ్వగంధ అది. సో ఈ అశ్వగంధ ఏంటి అంటే మనకు ఏ రోగానికి సంబంధించిన, ఒక జ్వరం వచ్చినా, ఒక జలుబు వచ్చినా, తర్వాత దీర్ఘకాలిక రోగాలు అంటే ముఖ్యంగా టీబీ కానీ, లంగ్ ఇన్ఫెక్షన్స్ కానీ, తర్వాత ఎయిడ్స్ కానీ, తర్వాత ఏ రకమైన రోగం అన్నా కానివ్వండి, అన్ని రకాల రోగాల్లో అసలు ప్రతి డ్రగ్గులో అశ్వగంధ అనేటటువంటిది ఖచ్చితంగా ఉండి తీరుతూ ఉంటుంది. ఇది శరీరంలో రోగ నిరోధక శక్తి పెంచుకోవడానికి ముఖ్యంగా డబ్ల్యూబీసీ సెల్స్ ఏవైతే ఉంటాయో అవి అంటే పాలిమార్ఫ్స్ కానీ, లింపోసైట్స్ కానీ, ఇస్నోఫిల్స్ కానీ, బేసోఫిల్స్ కానీ, మోనోసైట్స్ కానీ, ఇవన్నీ కూడా ప్రతిరక్షక కణాలు. ఈ కణాలు సమర్థవంతంగా శరీరంలో ఇతరత్రా రోగక్రిములు శరీరంలోకి ఎంటర్ అయినప్పుడు వీరోచితంగా పోరాడే, ముఖ్యంగా చెప్పాలంటే వీరోచితంగా పోరాడి వాటిని తుదముట్టించడానికి కావాల్సిన శక్తి, యుక్తి, ఉపాయాలను ఆర్జించి పెట్టేటటువంటి ఏదైనా ఔషధం ఉంది అంటే అశ్వగంధ. ఒక వంద గ్రాములు అశ్వగంధ రూట్స్ని తెచ్చుకొని పొడి చేసుకొని ఒక గాజు సీసాలో, గాలి దూరం సీసాలో భద్రపరుచుకొని కేవలము పాలల్లో కానీ, వేడి పాలల్లో కానీ, పాయసంలో కానీ ఒక్క పావు చెంచా కలుపుకొని మనం తాగినట్లయితే, జస్ట్ ఒక్క రెండు డోసులు మూడు డోసులు వేసుకున్నట్లయితే మన శరీరంలో ఉండేటటువంటి రోగ నిరోధక శక్తి జూమ్ అనుకుంటూ పెరుగుతుంది.